వికారాబాద్ కారు ప్రమాదంలో గాలింపు కొనసాగుతోంది. పొగమంచు కారణంగా శివారెడ్డిపేట చెరువులోకి కారు దూసుకెళ్లింది. అయితే కారులో ఉన్న గుణశేఖర్ ఆచూకీ లభించలేదు. ప్రమాదం జరిగి ఏడు గంటలు దాటినా ఎలాంటి క్లూ దొరకలేదు. గజేతగాళ్లు గుణశేఖర్ కోసం అన్వేషిస్తూనే ఉన్నారు. పోలీసులు చెరువులో నుంచి కారును కూడా బయటకు తీశారు. కానీ గుణశేఖర్ ఎక్కడా అన్నదే మిస్టరీగా మారింది. గుణశేఖర్ ఆచూకీ లభించకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు.
పొగ మంచు తగ్గుతలేదా?
పొగమంచుతో వికారాబాద్ లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి వికారాబాద్ అనంతగిరికి వెళ్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఐదు గంటల సమయంలో బయలుదేరిన కారు ఒక మలుపు దగ్గరకు వచ్చేసరికి ఎదురుగా వస్తున్న వాహనం కనిపించలేదు. అది ఒక్కసారిగా వారి వైపు వచ్చేసరికి ఆ వాహనాన్ని తప్పించబోయి చెరువులోకి దూసుకెళ్లింది కారు. అయితే కారులోని ఐదుగురిలో నలుగురిని పోలీసులు రక్షించారు. కానీ గుణశేఖర్ గల్లంతయ్యాడు. అతడి కోసం గజేతగాళ్లు గాలిస్తున్నారు. కాపాడిన వారిలో ముగ్గురు యువకులు, ఓ యువతి ఉన్నారు. వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. కారులో ఉన్న యువతి ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. బస్సును తప్పించబోయి కారు చెరువులోకి దూసుకెళ్లినట్టుగా ఆ యువతి చెప్తున్నారు.
ఆర్టీసీ బస్ ఆపోజిట్‌గా వచ్చిందండి.
ఓకే.
అది ఫుల్ ఫాగ్ ఫాగ్ ఉంది. అసలు రోడ్ ఏమీ కనిపించలేదు. Zero visibility.
హ్మ్.
That too corner అనమాట. తిరిగే టైం అది. సో, అది ఫాస్ట్‌గా తిరిగింది.
ఓకే.
స్లైట్‌గా అదే ఫాస్ట్‌లో మా కార్‌ని గుద్దింది కార్నర్‌లో లైట్‌గా. దానివల్ల బ్యాలెన్స్ తప్పి మేము డైరెక్ట్‌గా చెరువులోకెళ్ళిపోయాం.
హ్మ్.
కార్ మొత్తం. అండ్.
పొగ మంచు తగ్గుతలేదా?
ఇప్పాలి అంతే అది, ఎందుకంటే తుకుడైంది మళ్ళీ కట్టుకుంది.